సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇదివరకు రోజుల్లో పలానా ఊర్లో పలానా వాళ్ళకి cancer వచ్చిందంట అనుకునేవాళ్ళం. ఇప్పుడు మన కాలనీలోనే ఇద్దరు ముగ్గురికైనా కంపల్సరీగా cancer అనే పదం వినిపిస్తుంది. ఎందుకు ఇంత ప్రామినెంట్ అయింది సార్?
మీరు అన్నట్టు cancer ఇన్సిడెన్స్ అంటే ప్రతి సంవత్సరం వచ్చే కొత్త cancer కేసుల సంఖ్య గణనీయంగా పెరిగిపోతుందండి. Twenty twenty two last time I C M R వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేట్ అంటే రెండు సంవత్సరాల క్రితం భారతదేశంలో పదహారు పాయింట్ ఐదు లక్షల న్యూ cancer కేసెస్ కనుగొనబడ్డాయని ఐసీఎంఆర్ వారు అంచనాకు వచ్చారు. Indian Council for Medical Research, New Delhi. మన భారతదేశంలో cancer is not a notifiable disease. అంటే మీరు కూడా ఆఫ్టర్నూన్ నేను ఇవాళ cancer పేషెంట్ చూశాను అనుకోండి, కొత్త cancer పేషెంట్, నేను ఎవరికి నోటిఫై చేయాల్సిన అవసరం లేదు, ట్రీట్ చేస్తే సరిపోతుంది. ఒక కరోనా పేషెంట్ చూస్తే మాత్రం వెంటనే మున్సిపల్ అథారిటీస్కి నోటిఫై చేయాలి.
Yes.
So cancer is not a notifiable disease కాబట్టి ఇది ఒక ఇది ఒక అంటే వాళ్ళు చేయలేదు ఇంకా, ఇది ఒక రఫ్ అంచనా అని అనుకుంటున్నాం.
ఎందుకు సార్?
సైంటిస్టులు అలాగే డాక్టర్స్ బిలీవ్ చేసేది ఏంటంటే పదహారు లక్షలు కాదు, more than twenty five lakh new cancer cases భారతదేశంలో ఉంటాయని సైంటిస్టులు డాక్టర్లు గట్టిగా నమ్ముతున్నారు. సో cancer ఇన్సిడెన్స్ అందున అర్బన్ ఏరియాస్లో చాలా ర్యాపిడ్గా పెరిగిపోతుందండి. ఉదాహరణకి బ్రెస్ట్ క్యాన్సరే తీసుకున్నట్టయితే ప్రతి నాలుగు నిమిషాలకి ఒక స్త్రీ బ్రెస్ట్ cancer బారిన పడుతున్నారు ఇండియాలో. ప్రతి ఆరు నిమిషాలకి ఒక స్త్రీ గర్భసంచి ముఖద్వార cancer వల్ల చనిపోతున్నారు. స్త్రీలలో ముఖ్యంగా ఈ రెండు క్యాన్సర్స్ చాలా ప్రిడామినెంట్గా చూస్తున్నామండి. పురుషుల్లో కూడా ఈ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ క్యాన్సర్స్, ముఖ్యంగా సౌత్ ఇండియాలో oral cavity cancers, stomach cancer, urban ఏరియాస్లో మళ్ళీ కోలన్ cancer కూడా చాలా ర్యాపిడ్గా ఇంక్రీజ్ అవుతున్నాయండి.
సార్, ఇప్పుడు అర్బన్ అని స్పెసిఫై చేస్తున్నారు, why is that so? ఇక్కడ ఎందుకు ఎక్కువ? ఇన్ఫ్యాక్ట్ డిఫరెంట్గా అనుకుంటాం కదా సార్.
లేదంటే అర్బన్ ఏరియాస్లో పొల్యూషన్ ఎక్కువ. సి cancer అవడానికి రెండు ముఖ్యమైన కారణాలు. ఒకటి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, అంటే మన చుట్టూ ఉండే మన ఫ్యాక్టర్స్ అవి including our life style.
Okay.
Genetic factors. Genetic factors చాలా చిన్న పర్సంటేజ్ ఆఫ్ క్యాన్సర్స్కి దారితీస్తాయి.
ఓకే.
ఉదాహరణకి B R C A one, B R C A two mutation analysis కనుక ఉన్నట్టయితే బ్రెస్ట్ cancer, ఓవేరియన్ cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెట్ జీన్ మ్యూటేషన్ అనాలిసిస్ ఉన్నట్టయితే థైరాయిడ్ cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మెడలరీ కార్సినోమా థైరాయిడ్ అంటాము. అలాగే F A P gene, familial adenomatous polyposis coli gene ఉన్నట్టయితే కోలన్ cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ జెనెటిక్ ఫ్యాక్టర్స్ కాకుండా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మన లైఫ్ స్టైల్, అంటే మనం తీసుకునే ఆహారం, మనం ఉండే మన style, life style of living urban ఏరియాస్లో చాలా వేగ్గా వేరీడ్గా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మనం తీసుకునే ఆహారంలో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటున్నాయి. ఈ పిజ్జాలు, బర్గర్లు, మైదా ఇవన్నీ కూడాను అనేక రకాలైన కార్సినోజెన్స్ ఉంటాయి, cancer కారకాలు ఉంటాయి. ఉదాహరణకి మనం డైట్ ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేద్దాం. ఈ మైదా రోజు వాడే మైసూర్ బోండా దగ్గర నుంచి ఉప్మా దాకా, అలాగే ప్రతి కేక్లోనూ ప్రతి స్వీట్లోనూ వాడేదంతా కూడాను, హోటల్స్లో వాడే రుమాలి రోటీలు అన్నీ కూడా మైదాతో తయారు చేసేవి.
సార్, మరి వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు కూడా ఎక్కువగా ఆల్ పర్పస్ ఫ్లవర్ మీద డిపెండ్ అవుతారు కదా సార్?
మైదా వాడరు వాళ్ళు, అవి వేరుగా అంటే అంటే మైదాలు తక్కువగా వాడతారు మేడం.
సార్, పిజ్జాలు, బర్గర్, శాండ్విచ్ కదా.
అక్కడ కూడా చాలా ఎక్కువ cancer incidence.
Is it sir?
I come to it. మైదా చాలా ఎక్కువ యూసేజ్, మైదా యూసేజ్ ఉన్న ఏరియాల్లో cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మైదా తయారు చేసే క్రమంలో వాడే కెమికల్స్ వల్ల కూడా cancer వస్తుంది. మైదా తయారు చేసే వా క్రమంలో వాడే కెమికల్స్ వల్ల కూడా cancer వస్తుంది.
ఓకే.
అలా కాకుండా ఈ సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకున్న వాళ్ళలో ఒబేసిటీ ఎక్కువ ఉంటుంది. ఒబేసిటీ ఉన్న వాళ్ళలో breast cancer, colon cancer, ovarian cancer, endometrial cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇది డైట్ పరంగా చూసినట్టయితే ఆహారపు అలవాట్లు. అలాగే ప్రతి ఫుడ్ ఐటెం కూడా ఇప్పుడు అంతా కూడా కల్తీ లేనిది లేదు. మీరే చూస్తున్నారు, రోడ్డు రోజు ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్స్ ఎలా ఇన్స్పెక్ట్ చేసినప్పుడు పెద్ద పెద్ద మాల్స్లో ఇంక్లూడింగ్ రామేశ్వరం కేఫ్లో స్పాయిల్డ్ ఐటమ్స్ కనుగొనటం జరిగింది.
ఎస్.
ఇదే కాకుండా మనం కర్ణాటక గవర్నమెంట్ ఈ మధ్యనే పీచు మిఠాయి కాటన్ క్యాండీలో రోడమిన్ బి అనే కెమికల్ ఉంటుంది, పానీపూరిలో చేసే కెమికల్స్ అవన్నీ కూడా cancer కారకాలని వాటినన్నింటిని కూడా బ్యాన్ చేయడం జరిగిపోయింది.
Ban చేశారు. అవును సార్.
ఈ మంచూరియా వేసే కలర్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ అన్నీ కూడాను, ముఖ్యంగా ఈ చైనీస్ డిషెస్లో వాడే అజినమోటో అన్నిట్లో కూడా ఈ cancer కారకాలు ఉన్నట్టుగా అనేక రకాలైన ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్స్ పర్యవేక్షణలో తెలిసింది. అయినప్పటికీ విరివిగా వాడుతున్నాము.
ఎస్.
తర్వాత రీయూజ్డ్ ఆయిల్స్, అదే ఆయిల్ వాడుతుంటారు. పొద్దున్నే మీరు మిర్చి బండి దగ్గర వారు బాండి పెట్టి ఆయిల్ పోస్తే సాయంకాలం రాత్రి అయిపోయే వరకు అదే ఆయిల్ వాడతారు. మరుసటి రోజు పొద్దున్న మిగిలిపోయిన ఆయిల్ మళ్ళీ పోసి, కావాలంటే కొంచెం ఎక్కువ ఆయిల్ పోసి వాడతారు. అనేక రకాలైన కెమికల్ టాక్సిన్స్ వాటి నుంచి ఉత్పత్తి అవుతున్నాయి. మన ఇంట్లో వాడే మైక్రో ఓవెను, అలాగే టెఫ్లాన్ కోటెడ్ ప్యాన్స్ చాలా పాపులర్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్, మీకు గుర్తుందో, మీరు పిల్లలు మీకు తెలియదేమో, నాన్ స్టిక్ ప్యాన్స్.
అవును sir.
Non stick pans నా నాకు ఒక twenty thirty years back very popular.
Yes.
అందరూ అవే వాడేవారు. ఆయిల్ లేకుండా నేను దోశ వేసుకుంటాను, ఆయిల్ లేకుండా ఆమ్లెట్ వేసుకుంటాను అని అవే వాడేవాళ్ళు. దాంట్లో వాడే దాని ఆ టెఫ్లాన్ కోటింగ్ నుంచి వచ్చే కెమికల్స్ అన్నీ కూడా నూటికి నూరు శాతం cancer కారకాలు.
My God.
అలాగే ఫ్రూట్స్లోను వెజిటబుల్స్లోను ఉండే lot of anti cancer substances ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటిల్లో cancer రాకుండా చేసే ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఫ్రూట్స్ ఫ్రూట్స్ గ్రీన్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటూ, రెడ్ మీట్ ఇవన్నీ తక్కువగా తీసుకుంటూ, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే సీ ఫిష్ని తీసుకోవటం వల్ల కూడా cancer వచ్చే అవకాశాలు బాగా తక్కువగా ఉంటాయి. cancer తో పాటు హార్ట్ అటాక్స్, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్ కూడా తక్కువగా వస్తుంటాయి. ఈ లైఫ్ స్టైల్లో ఫుడ్ అనేది ఒక ఇంపార్టెంట్ ఐటమ్.
ఎస్. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు సార్. ఇంటేక్ వల్లే మ్యాక్సిమం వస్తున్నాయి అంటున్నారు.
అందుకనే ఇంట్లో హోమ్ కుక్డ్ ఫుడ్స్, బయట వాడే ఆయిల్స్ అన్నీ కూడా, పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో వాడే ఆయిల్స్ కూడా డెఫినెట్లీ అన్నీ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవుతున్నారు. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, మన లైఫ్ స్టైల్ విపరీతంగా ఎప్పుడు కూడా ఎయిర్ కండిషన్ ఆఫీసుల్లో కూర్చోవటం, సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వకపోవటం, సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడి ఒబేసిటీ అగైన్ వన్స్ అగైన్. ఆ తర్వాత చాలామంది ఇప్పుడు ఈ బీపీఓ ఆఫీస్లో పనిచేస్తుంటారు. రాత్రిపూట మీరు గచ్చిబౌలి వస్తుంటే అన్ని టాల్ బిల్డింగ్స్ నిండా వెల్ లిట్ బిల్డింగ్స్, లక్షలాది మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది, మన మన పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు దొరుకుతున్నాయి రాష్ట్ర ప్రజలకందరికీ అని కూడా అనుకుంటున్నాం.
ఆ బీపీఓ ఆఫీస్లో పనిచేసే, నైట్ టైం పనిచేసే వాళ్ళందరిలో కూడా breast cancer, colon cancer, ovarian cancer, lung cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
Oh, because of sleeping pattern sir.
మన రిధమ్ ఏంటి, రిధమ్ దెబ్బతింటుంది. రాత్రిపూట పడుకోవాలి చక్కగా, సాయంకాలం ఏడు ఎనిమిదింటికల్లా డిన్నర్ చేసుకుని నైన్ ఓ క్లాక్ లోపల పడుకుంటే, అది కూడా డార్క్ రూమ్లో పడుకుంటే, బెడ్ లైట్ లేకుండా పడుకుంటే ప్రొద్దున్నే one o'clock two o'clock melatonin అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఆ melatonin strong anti cancer properties. ఇప్పుడు మనం అంతా ఏం చేస్తాం, ఇంక్లూడింగ్ మీరు నేను కూడా, రాత్రి పదకొండు దాకా పనిచేస్తున్నాము, లేకపోతే పదింటి దాకా పనిచేస్తున్నాము, ఇంటికి వెళ్ళి ఒక గంట టీవీ చూస్తూ, ఆ తర్వాత పడుకుంటూ, ఆ పడుకున్నప్పుడు కూడా ఆ మొబైల్ స్క్రీన్ చూస్తూ, ఆ రోజు ఆ వాట్సాప్ మెసేజ్లకు ఆన్సర్స్ పెట్టి న్యూస్ చూసుకొని పడుకుంటున్నాం, ఆ బ్లూ స్క్రీన్ చూస్తూ పడుకుంటున్నాం. ఇంకెక్కడ ఉత్పత్తి అవుతుంది మెలటోనిన్ హార్మోన్? ఉత్పత్తి అవ్వదు. It has a strong anti cancer properties. So అందరూ కూడా రిధమ్ దెబ్బతింటుంది. పైగా bed light లై వెల్ లిట్ రూమ్లో పడుకున్నా మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి అవ్వదు. బెడ్ లైట్ అవాయిడ్ చేయాలి, ఎస్పెషల్లీ వైట్ లైట్, అన్ని లైట్స్ అవాయిడ్ చేయాలి. ఎక్సెప్ట్ if at all ఇంకా మీకు మరీ భయంగా ఉంటే లైట్ లేకుండా పడుకోవడానికి చిన్న రెడ్ లైట్ వాడండి, అంతే తప్ప మిగతా ఏ లైట్ వాడకూడదు. దానివల్ల ఈ మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి అవ్వదు. ఆ ఉత్పత్తి అవ్వకపోతే దానికి కావాల్సిన మంచి, దానికి ఒక ఇంపార్టెంట్ మనకి ప్రొటెక్టివ్ ఏజెంట్ అది, cancer రాకుండా, అది మిస్ అవుతున్నాం.
ఎస్,
ఇది ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే తీసుకునే ప్రతి ఫుడ్ ఐటెం కూడా మేడం, ఇప్పుడు మనం తీసుకునే కార్బోహైడ్రేట్స్ సోర్స్ ఎక్కువైపోతుంది. వైట్ రైస్, ఈ వైట్ రైస్ బదులు మనం దంపుడు బియ్యము, పార్బాయిల్డ్ రైస్ అవి తీసుకున్నట్టయితే డెఫినెట్గా న్యూట్రిషియస్గా ఉంటాయి. అలాగే white rice, white maida, white sugar. White sugar is equally dangerous అండి. మనం ఎంతవరకు షుగరు కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి, ప్రిఫరబుల్లీ ఆ carbohydrates fifty percent of our diet should contain carbohydrates. Carbohydrate preferably those carbohydrate should come from not from white sugar, it should come from fruits, it should come from some raw sugar like brown sugar or jaggery, it should come from that. White salt, white salt is equally dangerous. అంటే cancer కారకానికి, ఒబేసిటీకి, అనేక రకాలైన కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్కి కూడా white salt is very dangerous. ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయగలగాలండి. ఇవన్నీ అవాయిడ్ చేస్తే ఖచ్చితంగా మనం cancer కి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే పొల్యూషన్ అండి. ఇప్పుడు మీరు సిగరెట్ స్మోక్ చేయక్కర్లేదు, మీరు ఈ హాస్పిటల్ బయట ఒక పదిహేను నిమిషాలు నుంచోండి, ఫిఫ్టీ సిగరెట్స్ తాగిన పొల్యూషన్ మీకు వచ్చేస్తుంది.
because of pollution sir.
Panjagutta చౌరస్తాలో మీరు ఐదు నిమిషాలు నుంచుంటే చాలు, మీరు ఖచ్చితంగా ఫిఫ్టీ సిగరెట్స్ తాగే స్మోక్ చేస్తే ఎంత ఇల్ ఎఫెక్ట్స్ ఉంటాయో అంత ఇల్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
కానీ మనం ఇప్పుడు ఇప్పుడున్న సర్కమ్స్టాన్స్ ఇవన్నీ అవాయిడ్ చేయలేం కదా సార్, మరి ఎట్లా మనల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలా?
సో అలాగే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్తో పాటు ఆక్యుపేషనల్ హజార్డ్. బార్బర్స్ రోజు డై చేస్తుంటారు.
they get cancer. లూజ్గా అంటే పెయింట్స్ అమ్మే వాళ్ళలో cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డెఫినెట్గా cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా కెమికల్స్ అండి. తర్వాత అనేక రకాలైన industrial pollution, asbestos industry, dust ఎక్కువగా ఉండే అనేక సిమెంట్ ఇండస్ట్రీ, ఆ తర్వాత కోల్ మైన్స్. రామగుండం తీసుకోండి, most polluted city in the world. Open cast mines coal burn చేస్తున్నారు. సూపర్ థర్మల్ పవర్ ప్లాంట్, అబ్బా twenty two thousand megawatt power plant అని ఆనందపడతారు మనకి ఇచ్చామని. దానివల్ల వాళ్ళు ఇచ్చింది పవర్ ప్లాంట్ కాదు, దాంతోపాటు twenty two thousand cancers per annum అనుకోవాలి. ప్లాస్టిక్ కంటైనర్లో వచ్చే వేడి వేడి బ్రేక్ఫాస్ట్ అంతే కదా. బయట నుంచి మీరు ఆర్డర్ చేస్తారు స్విగ్గీలోనో జొమాటోలోనో, దేంట్లో వస్తాయి అవి? ప్లాస్టిక్ కంటైనర్లోనే వస్తాయి. అవన్నీ ఆ ప్లాస్టిక్ కెమికల్స్ అన్ని దాంట్లోకి వచ్చేస్తున్నాయి. ఆ బాటిల్డ్ వాటరు అది ఎండలో ఒక అరగంట పెట్టామంటే ఆ టాక్సిన్స్ అన్నీ ప్లాస్టిక్స్లో ఉన్న ఆ ప్లాస్టిక్ మైన్యూట్ ట్రే ఇవన్నీ కూడా ట్రేసెస్ అన్నీ వాటర్లోకి వచ్చేస్తాయి. ఎయిర్ కండిషన్ కార్లో కూర్చుంటారు వెళ్ళి పొద్దున్నే పదకొండు గంటల పదింటికి ఎండలో ఉండి కారు ఉంది అప్పటిదాకా, అందులో ఉన్నదంతా కూడా ప్లాస్టిక్ ఇంటీరియర్సే కదండి. మీరు కారు ఆన్ చేయగానే ఆ వేడికి అదంతా కూడా మనం ఇన్హేల్ చేస్తాం.
కరెక్ట్.
వీటన్నిటికన్నా నా ఉద్దేశంలో అతి ముఖ్యమైన కారణం cancer రావడానికి కానివ్వండి, కరోనా రానివ్వడానికి కానివ్వండి, కరోనరీ ఆర్టరీ డిసీజ్ కానివ్వండి, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ కానివ్వండి, అంటే పక్షవాతం కానివ్వండి, అన్నిటికీ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మానసిక ఆందోళన. మన అబ్బాయికి సీట్ రాలేదు, పక్కన వాళ్ళ అబ్బాయికి ఎంబీబీఎస్లో సీట్ వచ్చింది. మన ఇంట్లో మా సార్కి ప్రమోషన్ రాలేదు, పక్క ఇంట్లో వాళ్ళకి ప్రమోషన్ వచ్చేసింది. వాళ్ళ కారు మనకన్నా బెటర్ కారు. ఇలా వాళ్ళ అబ్బాయికి పెళ్ళి అయిపోయింది, మన అబ్బాయికి ఇంకా పెళ్ళి కాలేదు. స్కూల్లో మన అబ్బాయి ఫస్ట్ ర్యాంక్ రాలేదు, పక్కింటి వాళ్ళ అబ్బాయి ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు. ఇలా అనేక రకాలైన ఆందోళనలు, మానసిక ఆందోళన ఈ అర్బన్ ఏరియాస్లో ఎక్కువైపోయినాయండి.
How it leads to cancer sir, can you please explain?
Yes, మానసిక ఆందోళన మన ఇమ్యూనిటీకి మోస్ట్ ఇంపార్టెంట్. మనిషి మన పూర్వీకులు చెప్పేవాళ్ళు సంతోషం సగం బలం అని.
అవును సార్.
అబ్సల్యూట్లీ ట్రూ అండి. మనం మానసికంగా ప్రశాంతంగా ఉండటమే కాదండి, హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటే మీకు ఏ జబ్బు రాదండి. రోజు అనుకుంటాం, కరోనా టైంలో గుర్తుందా మనకు ఆ వాచ్మెన్ ద్వారా కరోనా వచ్చింది, మనకు ఆ పూలు అమ్మేవాడి ద్వారానో వెజిటబుల్స్ అమ్మేవాడి ద్వారా కరోనా వచ్చింది. మరి వాళ్ళు బాగానే ఉన్నారే, మరి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎందుకు ఎలా వచ్చింది?
మరే ఎస్.
వాళ్ళు చక్కగా అమ్ముకుంటూ వచ్చి వెళ్ళి అమ్ముకున్నాడు, హ్యాపీగా ఉంటారు వాళ్ళు. ఈ రోజు ఈరోజు చూసుకుంటారు, రేపటి సంగతి తర్వాత చూసుకుంటారు. మనమే మన పిల్లలకి, మనవరాలకి, మనవరాల పిల్లలకు కూడా మనం సంపాదించి పెట్టాలని ఆశిస్తున్నాం. మానసిక ఆందోళన అండి. మన సి మన బాడీలో మనందరికీ తెలిసిన విషయం ఇప్పుడు మన బాడీలో twenty two thousand protein coding genes ఉంటాయి. Watson and Crick genomic mapping చేశారు.
ఆ జెనోమిక్ మ్యాప్లో ఇన్ని జీన్స్ ఉన్నాయి అని కనుక్కున్నారు. Equally good number of non protein coding genes కూడా ఉంటాయి. ఈ twenty two thousand protein coding జీన్స్లో ఒక five hundred to six hundred oncogenes, అంటే cancer కారక జన్యువులు ఉంటాయని సైంటిస్టులు కనుక్కున్నారు. Now this is accepted world wide. ఈ cancer కారక జన్యువుల్లో ఉండే మ్యుటేషన్స్ అంటే అవి మార్పు చెందుతుంటాయి, దానివల్లే cancer వస్తుందని ఇప్పుడు సైంటిస్టులు గట్టిగా నమ్ముతున్నారు. సో ఆ మ్యుటేషన్స్ మీలోనూ నాలోనూ వాళ్ళలోనూ రోజు వస్తుంటాయి.
ఓకే.
మన immunity takes care of them. మన ఇమ్యూనిటీ ఎప్పుడైతే దెబ్బతిందో అప్పుడు ఆ మ్యుటేషన్స్ ఎక్కువగా వ్యాప్తి చెంది cancer కి దారితీస్తాయి. ఒక వెరీ ఇంట్రెస్టింగ్ ఎగ్జాంపుల్ అండి. ఒక పేషెంట్కి మెలనోమా వచ్చింది, స్కిన్ cancer.
అంటే ఏంటి సార్?
అది మెలనోమా స్కిన్ cancer అమెరికాలో క్యూర్ అయిపోయింది.
ఓకే.
క్యూర్ అయిపోయిన ఇరవై సంవత్సరాల తర్వాత వారు ఒక యాక్సిడెంట్లో బ్రెయిన్ డెడ్ అయ్యారు. బ్రెయిన్ డెడ్ అయ్యారు కాబట్టి వారి కిడ్నీని తీసి ఇంకొక మనిషికి డొనేట్ చేశారు. మనలో కిడ్నీ రాగానే ఒక పేషెంట్ రెసిపియంట్ అంటాం, అంటే కిడ్నీ తీసుకున్న వాళ్ళు, డోనర్ డోనర్ ఏమో ఈ brain dead person who had melanoma twenty years back.
ఓకే.
ఈ రెసిపియంట్ ఆ కిడ్నీని రిఫ్యూజ్ చేస్తుంది. ఎవరికైనా అంతే. ఇప్పుడు మీరు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఐడెంటికల్ ట్విన్ కాక ఇంకెవరి తల్లి దగ్గర నుంచి కొడుకు ఇచ్చినా, కొడుకు దగ్గర నుంచి తల్లికి ఇచ్చినా, first thing body does it it rejects the kidney.
Okay.
దానికి మన బాడీలో టీ సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అంటారు. టీ సెల్స్ ఉంటాయి. కరోనా టైంలో విన్నాం, బీ సెల్స్, టీ సెల్స్, నాకు యాంటీబాడీస్ ఎక్కువ ఉన్నాయి, మీకు తక్కువ ఉన్నాయి అని విన్నాం కదా మనం.
అవును సార్.
ఆ T cells are called killer cells. ఆ టీ సెల్స్ ఏం చేస్తాయి? ఆ ట్రాన్స్ప్లాంట్ అయిన కిడ్నీని రిజెక్ట్ చేసేస్తాయి. అలా రిజెక్ట్ చేయకుండా ప్రతి కిడ్నీ రెసిపియంట్కి ఇమ్యూనో సప్రెసివ్ థెరపీ పెడతారు డాక్టర్స్, నెఫ్రాలజిస్ట్.
ఓకే.
అప్పుడు ఆ టీ సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీని బ్లంట్ చేసేసి ఆ కిడ్నీని ఆ బాడీ రెసిపియంట్ ఉంచుకుంటుంది. సో ఇమ్యూనిటీ తగ్గిస్తారు కావాలని.
ఓకే.
సో ఈ పేషెంట్కి ఏమైంది? ఆ కిడ్నీ రెసిపియంట్కి ఏమైంది? ఆ కిడ్నీలో ఉన్న ఆ రెసిపియంట్కి మెలనోమా వచ్చింది. అంటే ఇరవై సంవత్సరాలుగా ఆ మెలనోమా స్కిన్ cancer సెల్స్ కిడ్నీలో ఉండి ఈ రెసిపియంట్కి ఇమ్యూనోసప్రెసివ్ థెరపీ ఇవ్వగానే అవి యాక్టివేట్ అయిపోయాయి. సో చూడండి, immunity plays a very major role. It's very very important. Immunity plays a very major role.
Sir, ఏ cancer కైనా బాడీ జనరల్ సిమ్టమ్స్ అయినా త్రో చేయదా సార్? ఎందుకంటే చాలా మందిలో విన్నాం సార్, ఇటు ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, ఇటు ఫ్యామిలీస్లో కానివ్వండి, థర్డ్ స్టేజ్కే అలర్ట్ అవుతున్నారు. అంతవరకు తెలియకుండా ఎలా ఉంటుంది సార్? బాడీ ఏం చెప్పదా?
లేదండి, cancer is a silent killer. మీరు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చూశారు కదా, అందరూ ఫోర్త్ స్టేజ్లోనే డయాగ్నోస్ చేయబడ్డారు.
Yes yes
Steve Jobs. So ఈ బ్రెయిన్ cancer లక్షణాలు తీసుకున్నట్టయితే అర్లీ మార్నింగ్ హెడేక్, పొద్దున్నే లేవగానే హెడేక్, లేకపోతే నిద్రలో హెడేక్తో నిద్ర లేవటం నాలుగింటికు ఐదు గంటలకు, వర్సనింగ్ హెడేక్, ఎస్పెషలీ ఫిఫ్టీస్లో very characteristic symptom of brain tumour.
ఓకే.
అలాగే ఫిట్స్ రావటం, Convulsions, తర్వాత హెడేక్ అంటే ఫిట్స్తో పాటు సడన్గా కాన్షియస్నెస్ కోల్పోవటం, ఇవన్నీ కూడా warning signals of brain tumour.
Okay. Okay.
బ్రెయిన్లో ఎక్కడైతే లొకేషన్ బట్టి సిమ్టమ్స్ ఉంటాయి. ఉదాహరణకి చిన్న మెదడు అంటాం, సెరిబెల్లం. అక్కడ కనుక cancer వచ్చినట్టయితే ఆల్కహాల్ తాగిన వాళ్ళు ఎలా నడుస్తారో అలా నడుస్తుంటారు.
Oh
తర్వాత ఫ్రాంటల్ లోబ్లో వచ్చిందనుకోండి, అందరి ముందు డ్రెస్ చేంజ్ చేసుకోవటం వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
సో కొన్నిసార్లు అందరి ముందు యూరిన్ పాస్ చేయటం, అందరి ముందు డ్రెస్ చేంజ్ చేసుకోవటం, లొకేషన్ బట్టి ఫ్రాంటల్ లోబ్లో. కొంతమందికి ఆ బ్రోకా స్పీచ్ ఏరియాలో ట్యూమర్ వచ్చిందనుకోండి, అంతా బాగానే ఉంటుంది, మాట్లాడలేరు వాళ్ళు.
Okay.
ఈ కాంట్ ఎక్స్ప్రెస్ ఎనీథింగ్, అలా చూస్తుంటారు అంతే. కూర్చోండి అంటే కూర్చుంటారు, పడుకోండి అంటే పడుకుంటారు. ఆయన ఏమైనా చెప్పాలంటే నోట్లోంచి మాట రాదు. కొంతమందికి విజన్ డిస్టర్బెన్సెస్, కొంతమందికి మోటార్ ఏరియాలో వచ్చిందంటే ఆపోజిట్ సైడ్ కాలు చెయ్యి వంకర అదే పని చేయకుండా ఉండటం, ఇలా అనేక రకాలుగా మేనిఫెస్ట్ చేస్తుంది బ్రెయిన్ ట్యూమర్. కిందకు వచ్చామనుకోండి, oral cavity tumours are the commonest tumours in South India in men in men ఈ especially gutka, paan chewing habits ఉన్న వాళ్ళు ఈ క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తుంటాం. సో cancer రావడానికి అనేక రకాలైన కారణాలు డిస్కస్ చేసినప్పుడు ఈ దురలవాట్లు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. స్మోకింగు, నాన్స్ అంటే స్మోక్లెస్ టొబాకో అంటారు, అంటే గుట్కా, ఖైనీ, అంబారీ ఏదో రకరకాల భాషల్లో వాడుతుంటారు, జర్దా వాడుతుంటారు.
Good sir.
చాలామంది అడుగుతుంటారు, నేను ఇక్కడ నోట్లో నములుతాను, ఊసేస్తాను, నేను దాన్ని ఇంజెస్ట్ చేయను లోపలికి, నాకెందుకు వస్తుంది అంటాడు cancer.
Sir.
ఓరల్ క్యావిటీలోనే కాదండి, అక్కడ ఓరల్ మ్యూకోజా నుంచి అబ్జార్బ్ చేయబడి బాడీలో ఇతర భాగాల్లో కూడా cancer రావచ్చు. స్మోక్ గురించి చెప్పనవసరం లేదండి. స్మోక్ చేసిన ఆరు సెకండ్స్లో ఆ టొబాకోలో ఉండే four hundred to five hundred cancer కారక సబ్స్టెన్సెస్, కార్సినోజెన్స్ అంటాం, అవి బ్లడ్లోకి వెళ్ళిపోయి లంగ్స్లోనే కాకుండా యూరినరీ బ్లాడర్లోనూ, ఆడవాళ్ళలో అయితే గర్భసంచి ముఖ ద్వారా సర్విక్స్ దగ్గర కూడా cancer కలగజేయగలవు.
Okay.
అంత ప్రమాదకరమైంది ఈ టొబాకో. సో ఈ ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ని గుర్తించడం కూడా చాలా కష్టం అండి. అందరూ కూడా లేట్ స్టేజ్లో వస్తుంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్స్ ఏంటంటే ఎరుపు తెలుపు మిళితమైన ప్యాచెస్ ఉండటం, అలాగే టంగ్ పైన కానివ్వండి, బక్కల్ మ్యూకోజా దవడ లోపలి కానివ్వండి, లిప్స్ దగ్గర కానివ్వండి, అంగటి మీద కానివ్వండి, ఎక్కడైనా సరే అవేమి నొప్పి కలిగించవు, ఎవరు డాక్టర్ దగ్గరికి రారు.
Tongue పైన సార్? ఓకే.
తర్వాత మాట స్పష్టత కోల్పోవటం. నాలుక లోపల ట్యూమర్ వచ్చినప్పుడు నాలుక కదలికలు దెబ్బతింటాయి, అప్పుడు మాట స్పష్టంగా ఉండదు. ఇది ఒక important warning signal. Feeling of foreign body sensation in the throat. మామూలుగా మనం ఏదైనా మింగుతున్నాం అనుకోండి, పూర్తిగా మింగలేకపోతే ఒక వేగ్ ఫీలింగ్ ఉంటుంది, ఇక్కడే ఉన్నట్టు థ్రోట్ వెనకాల.
ఎక్కడ లోపలికి వెళ్ళినట్టు.
మింగినా కానీ అది అలానే ఉందనుకోండి, వాటర్ తాగినా కానీ that could be a cancer. అంటే బాడీ ఆ ట్యూమర్ని ఫారిన్ బాడీ లాగా పర్సీవ్ చేస్తుంది. Very important warning signal. అలాగే చిగుళ్ళ నుంచి బ్లడ్ రావటం, అల్సర్ నుంచి బ్లడ్ రావటం ఓరల్ క్యావిటీలో, ఇవన్నీ కూడా important warning signal of cancer and oral cancer. కింద స్వరపేటిక దగ్గరికి వచ్చిందంటే గొంతు బొంగురు పోవటం, మాటలో క్వాలిటీ, స్వరంలో క్వాలిటీ దెబ్బతింటం, ఇవన్నీ కూడా స్వరపేటిక cancer లక్షణాలు. దగ్గు రావటం, లంగ్ cancer అయితే మానని దగ్గు, దగ్గినప్పుడు వచ్చే కళ్ళలో బ్లడ్ పట్టడం, వెయిట్ లాస్, లాస్ ఆఫ్ ఆకలి తగ్గిపోవటం, లో గ్రేడ్ చెస్ట్ పెయిన్ ఉండటం, ఇవన్నీ కూడా లంగ్ cancer లక్షణాలు. ఇంకా అన్నవాహిక cancer అయినట్టయితే మింగటానికి ఇబ్బంది పడటం, ఫస్ట్ సాలిడ్స్కి ఇబ్బంది పడటం.
ఓకే.
సాలిడ్స్ తీసుకున్నా మింగలేకపోతే కొంచెం వాటర్ తాగితే లోపలికి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత స్లోగా వెళ్ళని కూడా వెళ్ళవు, మెత్తగా చేసుకొని తినాల్సి వస్తుంది. తర్వాత లిక్విడ్స్ మాత్రమే వెళ్తుంటాయి. తర్వాత దానికి కూడా బ్లాక్ అయిపోవచ్చు. అప్పుడు కానీ రారు డాక్టర్ దగ్గరికి. మెయిన్ కారణం పేదరికం, డబ్బులు లేవు. తర్వాత స్టమక్ cancer, ఇది commonest cancer in South India. ముఖ్యంగా ఈ రెండు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు చాలా కామన్. వీరు తీసుకునే ఆహారం కామనెస్ట్ is rice. మరి రైస్ cancer కలిగిస్తుందని మీరు బ్లంట్గా అడిగితే ఆన్సర్ లేదు, బట్ కలిగిస్తుందనే చెప్పాలి.
మీరు చెప్పే వైట్స్లో రైస్ను కూడా ఎప్పుడు చెప్తారు?
రైస్ కారణం ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ cancer రెండు దేశాల్లో ఎక్కువ కనబడుతుంది. ఒకటి సౌత్ ఇండియాలో, రెండోది జపాన్లో.
ఓకే
ఇద్దరికి కామన్ థింగ్ ఏంటండి? రైస్.
సార్, ఎన్నో జయిస్తున్నాము, ఎప్పటికైనా ఈ cancer ని జయించగలమా లేదా?
తప్పక చేస్తామండి, ఇన్ నియర్ ఫ్యూచర్లోనే ఉంది.
ఎలా?
మన సైంటిస్టులు ఇప్పుడు they are on the job. So ఈ cancer లక్షణాలు ఇవన్నీ కూడాను మనం ఒక అవగాహన కనుక పెంచుకుంటే, ఈ లక్షణాలు ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకొని అది cancer కాదు అని నిర్ధారణ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు అడిగిన నెక్స్ట్ క్వశ్చన్, ఎప్పటికైనా దీన్ని జయించగలమా?
జయించ
ఎస్, ఖచ్చితంగా జయిస్తారు సైంటిస్టులు. It not very far off. ఇప్పుడు cancer ని ఇప్పుడు కొన్ని రకాల టెస్టులు వచ్చేస్తున్నాయి. ఇంకా ఎఫ్డిఏ అప్రూవల్ రాలేదు, గ్యాలరీ టెస్ట్ అంటారు. నిన్ననే మీరు ఒక పోడ్కాస్ట్ వినే ఉంటారు, బిల్ గేట్స్ జెరోదా అనే ఒక ఫేమస్ యాప్ ఉంది, stocks broking app, very famous. దాని సీఈఓ యంగ్ మ్యాన్, ఆయనతో పాడ్కాస్ట్ చేశారు.
ఓకే.
ఆ పాడ్కాస్ట్లో ఆయన మీ హెల్త్ని ఎలా కాపాడుకుంటారంటే, నేను ఒక టెస్ట్ చేయించుకుంటాను, గ్యాలరీ అనే టెస్ట్ అన్నారు ఆయన. ఆ గ్యాలరీ టెస్ట్ ద్వారా బ్లడ్లోనే బ్లడ్ టెస్ట్ చేసి యాభై నుంచి అరవై రకాల క్యాన్సర్లు వస్తాయో లేవో చెప్పేయచ్చు అంట. అది ఈ మధ్య వచ్చింది, ఇంగ్లాండ్లోనే ఫస్ట్ క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి, ఇంకా ఎఫ్డిఏ అప్రూవల్ కూడా రాలేదు.
Okay sir.
ఇప్పుడు గార్డెన్ త్రీ సిక్స్టీ అని ఒక టెస్ట్ వచ్చేసింది. అందులో ఎస్పెషల్లీ ఇప్పుడు కోలన్ cancer వస్తుందా లేదా తెలుసుకునే టెస్ట్ ఇప్పుడు అందుబాటులో ఉంది మనకు కూడా, ఈ రిస్క్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ గార్డెన్ టెస్ట్ అది బ్లడ్లోనే.
ఓకే.
సో ఈ బ్లడ్లోనే ఇందాక నేను చెప్పాను కదండి, మన బ్లడ్లోనే cancer సెల్స్ని డయాగ్నోస్ చేసే ఫెసిలిటీస్ వచ్చేసాయి ఇప్పుడు. దీన్నే లిక్విడ్ బయాప్సీ అంటారు. అంటే టెన్ ఎంఎల్ బ్లడ్ తీసుకొని ఆ టెన్ ఎంఎల్ బ్లడ్లో సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ఉన్నాయా లేవా, అంటే cancer కణాలు బ్లడ్లో ఉంటాయి, ఉన్నాయా లేవో చూసుకొని ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని ఐడెంటిఫై చేసే టెక్నాలజీ ఇప్పుడు అందుబాటులోకి వచ్చేసింది మనకి ఇక్కడ హైదరాబాద్లో.
Super sir.
అలాగనే ఆ బ్లడ్లోనే సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ ఉందో లేదో తెలుసుకొని ఆ డిఎన్ఏది నెక్స్ట్ జనరేషన్ సీక్వెన్సింగ్ టెస్ట్ చేసి, ఇంతకుముందు చెప్పానే ఒక five hundred to six hundred oncogenes ఉన్నాయని, ఆంకోజీన్ మ్యూటేషన్స్ ఏమైనా ఉన్నాయో తెలుసుకునే ఫెసిలిటీ బ్లడ్లోంచే వచ్చేసింది ఇప్పుడు, ఇవన్నీ అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు రీసెర్చ్ అంతా దీని మీదనే ఫోకస్ చేస్తున్నారు. ఏ రకమైన జన్యుపరమైన మ్యూటేషన్ ద్వారా ఈ cancer వచ్చింది. ఉదాహరణకి ఒక పేషెంట్కి బ్రెస్ట్ cancer, దానికి జన్యుపరమైన అనాలిసిస్ చేసుకొని genetic mutations comprehensive genomic profiling చేసి ఏ రకమైన జెనెటిక్ మ్యూటేషన్ వల్ల cancer వచ్చిందో తెలుసుకొని ఆ మ్యూటేషన్ని టార్గెట్ చేసే మందులు ఏమైనా ఉంటే అది ఇవ్వటం ద్వారా ఆ cancer ని కంట్రోల్ చేయవచ్చు. ఏ cancer అయినా కానీ, అదే పెరోటిడ్ ట్యూమర్ అయినా కానీ.
ఏ cancer అయినా కానీ,
సో ఏ జన్యుపరమైన మ్యూటేషను, ఉదాహరణకి ఈ పేషెంట్లో బ్రెస్ట్ cancer అవడానికి ఒక జన్యుపరమైన మ్యూటేషన్ కారణం అయితే ఇంకొక పేషెంట్లో పెరోటిడ్ cancer అవడానికి అదే జన్యుపరమైన మ్యూటేషన్ కారణం కావచ్చు. అప్పుడు ఇద్దరికి ఒకే మందు వాడటం జరుగుతూ ఉంటుంది. అదేంటి బ్రెస్ట్ cancer మందు మీరు పెరోటిడ్ cancer కి ఇస్తున్నారని మీరు అడుగుతుంటారు, అడగచ్చు. Mutation is the main cause.
mutation Same ఉంది కదా
So ఫ్యూచర్లో నేను బ్రెస్ట్ ఆంకాలజిస్ట్ని, నేను గైనక్ ఆంకాలజిస్ట్ని, నేను లంగ్ ఆంకాలజిస్ట్ అని ఉండరు. జన్యుపరమైన మ్యూటేషన్ ఆంకాలజిస్ట్, నేను సిఆర్బి టూ యాంటిజెన్ ఆంకాలజిస్ట్ని, ఈజీఎఫ్ఆర్ ఆంకాలజిస్ట్ని, రాస్ వన్ ఆంకాలజిస్ట్ని అని పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఫ్యూచర్లో ఈ కాంప్రహెన్సివ్ జెనోమిక్ ప్రొఫైలింగ్ చేసి ఆ జన్యుపరమైన మ్యూటేషన్ ఐడెంటిఫై చేసి ఆ మ్యూటేషన్ని టార్గెట్ చేసే మందుల ద్వారా మనం cancer ని జయించగలుగుతాం.
సార్. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఎవరికైనా పెద్దవాళ్ళకి సే బ్రెస్ట్ cancer ఉందనుకోండి, ఆ ఫ్యామిలీ పర్సన్స్కి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి? మరి వాళ్ళకి పాపం వాళ్ళకి ఇప్పుడు మనం లైఫ్ స్టైల్ చేంజెస్ అంటున్నాము, ఫుడ్ చేంజెస్ అంటున్నాం కదా సార్. పాపం వాడి లైఫ్ స్టైల్ బాగానే ఉండుంటుంది కాబట్టి జెన్యున్లో జీన్లో ఉంది కాబట్టి వీడికి వచ్చి ఉంటుంది. సో వాడు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
వంశపారంపర్యమైన జబ్బు కాదు. కొన్ని వేళ్ల మీద లెక్క పెట్టగల కొన్ని క్యాన్సర్స్, ఉదాహరణకు breast, thyroid, pancreas, prostate, colon, ovary, ఈ ఆరు క్యాన్సర్స్ కనుక ఉన్నట్టయితే వారి ఫస్ట్ జనరేషన్ రిలేటివ్స్లో, వారి రిలేటివ్స్లో cancer వచ్చే అవకాశాలు సాధారణ ప్రజానీకన్నా కొంచెం ఎక్కువ, అంతే తప్ప వస్తుందని కాదు.
కానీ ఇవే మోస్ట్ కామన్ కదా సార్. ఓకే,
ఇందాక నేను చెప్పిన జెనెటిక్ కాజెస్ వేరు, B R C one, B R C two, Angelina Jolie example చెప్పాను, అవి వేరు. అవి కాకుండా రొటీన్గా ఇవి కొంచెం ఎక్కువ తప్ప వాళ్ళకి వస్తుందని కాదు.
ఎస్.
cancer వంశపారంపర్యమైన జబ్బు కాదు, అంటువ్యాధి కాదు. సో భర్త నుంచి భార్యకి వాళ్ళకి అలా వచ్చే అవకాశాలు లేవు. సో దాని గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
సో వ్యాక్సిన్ సంగతి ఏంటి సార్?
అన్ని క్యాన్సర్స్కి వ్యాక్సిన్ మనకి ఇప్పటికి అందుబాటులో లేవు. గర్భసంచి cancer, human papillomatous virus infection వల్ల cancer వస్తుందని మనం తెలుసుకున్నాము. కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ cancer వస్తుందని తెలుసుకున్నాము. ఆ వైరస్కి వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చేసింది. ఇప్పుడు ఇంకా ఆ cancer ని మనం, సర్వైకల్ cancer ని మనం ఎట్లాగైతే స్మాల్ పాక్స్ని రూపుమాపామో, పోలియో రాకుండా చేసుకున్నామో, అలా కూడా గర్భసంచి ముఖద్వార cancer రాకుండా చేసుకోవడానికి వ్యాక్సిన్ వచ్చేసింది. సో మొన్న ఫిబ్రవరిలో పెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మన ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈ వ్యాక్సిన్ మన ప్రజలందరికీ ఫ్రీగా అందజేయడం జరుగుతుందని కూడా ప్రామిస్ చేశారు. రేపు ఎల్లుండో బడ్జెట్ వచ్చినప్పుడు ప్రాబబ్లీ దాని కేటాయింపులు కూడా ఉంటాయని అనుకుంటున్నాను. That is one. Second thing, ఈ హెపటైటిస్ బి వైరస్. ఈ హెపటైటిస్ బి వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలో ఈ లివర్ డ్యామేజ్ అయ్యి వాళ్ళలో లివర్ cancer వచ్చే అవకాశాలు నైంటీ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది.
సో దానికి ఇప్పుడు వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చేసింది. మన పిల్లలందరూ కూడా యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో వ్యాక్సిన్స్ ఇచ్చేస్తున్నారు. ఇంకా మిగతా క్యాన్సర్స్కి వేటికి వ్యాక్సిన్ కనుగొనబడలేదు.
సో కనబడుతుందా సార్, వస్తుందా ఫ్యూచర్ టు కమ్?
నా ఉద్దేశానికి వ్యాక్సిన్ కూడా అవసరం లేదు. ఆ జన్యుపరమైన మ్యూటేషన్ కనుక్కుంటారు, ఆ మ్యూటేషన్కి టార్గెట్ చేసే మెడిసిన్స్ వచ్చేస్తాయి, దాంతోనే ట్రీట్ క్యూర్ అయిపోతుంది cancer అని నేను అనుకుంటున్నాను ఇంకొక వన్ టు టూ డికేట్స్లో.
Super sir, thank you so much for joining us sir.
Thank you madam, thanks అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.